Welcome to our channel. నేను yagnamurthy. పుష్ప సినిమాలో మనకు తెలుసు, సమంత సాంగు ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. దాంతోపాటు శ్రీవల్లి సాంగ్ కూడా. అలాగే ఇప్పుడు పుష్ప 2 వచ్చేటప్పటికి కిసిక్ సాంగ్తో పాటు, శ్రీలీల చేసినటువంటి కిసిక్ సాంగ్తో పాటు allu arjun, రష్మిక వాళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ చేసినటువంటి peelings song అనేది ఏదైతే ఉందో అది కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. కాకపోతే ఆ సాంగ్లో, ఆ peelings సాంగ్లో రష్మిక చేత చేయించినటువంటి ఆ కొరియోగ్రఫీ ఏదైతే ఉందో దానికి డాన్స్ మాస్టర్ శేఖర్ విమర్శలు ఎదుర్కొన్నాడు. సో అది ఒక పక్కన పెడితే ఇవాళ అదే peelings song ఆ కొరియోగ్రఫీ కానివ్వండి, అలాగే ఆ ట్యూన్స్ కానివ్వండి, కేవలం మన ఇండియన్స్ను మాత్రమే కాకుండా అమెరికన్లను కూడా విపరీతంగా అలరిస్తోంది, వాళ్ళు బాగా ఆకట్టుకుంటోంది అనటానికి ఒక నిదర్శనం మన ముందుకు వచ్చేసింది. అదేంటంటే అమెరికాలో NBA గేమ్కి ఎంతటి ఆదరణ ఉందో మనకు తెలుసు. బాస్కెట్బాల్. సో ఆ బాస్కెట్బాల్లో ఆ NBA అనే గేమ్ అమెరికాలో దానికి ఉన్నటువంటి ఆదరణ మామూలుది కాదు, దానికి ఉన్నటువంటి క్రేజ్ మామూలుది కాదు. అలాంటి ఆ NBA గేమ్లో టెక్సాస్లో ఉన్నటువంటి, టెక్సాస్ రాష్ట్రంలోని హూస్టన్లో ఆ NBA game జరిగేటప్పుడు మధ్యలో peelings సాంగ్ని అక్కడ కొంతమంది కళాకారులు ప్రదర్శించారు. కొంతమంది అంటే ఏకంగా 45 మంది. ఆ 45 మంది కళాకారులు ఆ peelings సాంగ్ని ప్రదర్శించడం, దాదాపు 18,000 మంది ప్రేక్షకులు ఆ రోజు ఆ స్టేడియంకి అటెండ్ అయ్యారు ఆ గేమ్ చూడటానికి. వాళ్ళందరి ముందు ఆ peelings సాంగ్ని ప్రదర్శించినప్పుడు అందరూ కూడా తన్మయత్వంలో మునిగిపోయి ఆ పాటకి రెస్పాండ్ అయ్యి వాళ్ళు అందరూ కూడా, ప్రేక్షకులందరూ కూడా కేరింతలు కొట్టారు అని చెప్పేసి మీడియా దాని అంతా కూడా కవర్ చేసింది. సో నిజంగా అంటే పుష్ప అనే సినిమా ఎంతగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ క్రేజ్ సంపాదించుకుందో మనందరికీ తెలుసు. ఎంతమంది క్రికెటర్లు కానివ్వండి, అలాగే వేరే వేరే రాజకీయ నాయకులు కానివ్వండి, ఇంకొక రంగానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆ రోజులో ఆ శ్రీవల్లి పాటకి allu arjun వేసినటువంటి ఆ హుక్ స్టెప్పు, ఆ సిగ్నేచర్ స్టెప్పు ఎంతగా పాపులర్ అయిందో మనకు తెలుసు. డేవిడ్ వార్నర్ అయితే దాంతో రీల్స్ కూడా చేశారు. అదే తరహాలో ఇప్పుడు pushpa 2 సాంగ్స్ కూడా అలా విశ్వవ్యాప్తం అవటం అనేది మాత్రం మన తెలుగు సినిమాకి లభిస్తున్నటువంటి ఆ క్రేజ్కి, ఇమేజ్కి నిదర్శనం అని చెప్పేసి విశ్లేషకులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో Pushpa 2 సినిమా పుష్ప 1 సినిమాకి మించి ఎన్నో రెట్లు ఎక్కువగా ప్రజాదరణ పొందింది. ప్రత్యేకించి నార్త్ బెల్ట్లో అది ఒక ప్రభంజనాన్ని సృష్టించింది. కేవలం హిందీ వెర్షన్ 830 కోట్ల రూపాయల పైగానే మన దేశంలో నెట్ కలెక్షన్ సాధించి మరే హిందీ సినిమాకి అందనంత ఎత్తులో నిల్చుంది. సో ఆ సినిమాకి దాని తర్వాత స్థానంలో ఉన్నటువంటి జవాన్ సినిమాకి ఆల్మోస్ట్ 200 కోట్ల రూపాయల గ్యాప్ ఉండటం Pushpa 2 సాధించినటువంటి, అది కూడా హిందీ వర్షన్ సాధించినటువంటి విజయానికి నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. Pushpa 2 సినిమాతోటి allu arjun ఈరోజు అంటే ఐకాన్ స్టార్ నుంచి అతను కూడా గ్లోబల్ లెవెల్కి ఎదిగిపోయాడు. పేరుకి అది ఒక negative role, anti hero character, ఒక స్మగ్లర్, అది కూడా రెడ్ శాండల్వుడ్ ఎర్రచందనం స్మగ్లర్. మరి అలాంటి ఎర్రచందనం స్మగ్లర్ హీరోగా దర్శనమివ్వటం, అతను చేసేటువంటి ఆ పనులు కానివ్వండి, భార్యకు శ్రీవల్లి పాత్ర, శ్రీవల్లికి ఆయన ఇచ్చేటువంటి, పుష్పరాజు ఇచ్చేటువంటి ఆ చూపించేటువంటి ప్రేమాభిమానాలు కానివ్వండి, ఇచ్చే గౌరవం కానివ్వండి, అవన్నీ కూడా చాలా బాగా సుకుమార్ చిత్రీకరించాడు అని అందరూ కూడా ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నారు. మనకిలా యాంటీ హీరోల క్యారెక్టర్లు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించడం అనేది ఇప్పుడేం కొత్త కాదు. స్మగ్లర్లే కాదు, డాన్లు, మాఫియా డాన్లు ప్రపంచ సినిమాపై వాళ్ళు ప్రభంజనం సృష్టించారు. గాడ్ ఫాదర్ ఏంటి, గాడ్ ఫాదర్ సిరీస్ సాధించినటువంటి విజయం నభూతో నభవిష్యత్. ఎందుకంటే ఆ గాడ్ ఫాదర్ సిరీస్ని ఆధారం చేసుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లో ఎన్ని సినిమాలు తయారయ్యాయో లెక్కే లేదు. రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టర్ అయితే ఆ సినిమాని బేస్ చేసుకొని దాదాపు తను చేసినటువంటి సినిమాల్లో 40 to 50% సినిమాల్ని గాడ్ ఫాదర్ స్ఫూర్తితోనే తీశాడంటే దాని యొక్క ప్రభావం ప్రపంచవ్యాప్తంగా అలా ఉంది. ఆయన ఒక్కడే కాదు, చాలామంది ఇండియన్ డైరెక్టర్సు ఆ ఇతివృత్తంతో గాడ్ ఫాదర్ స్ఫూర్తి తీసుకొని మాఫియా బ్యాక్డ్రాప్లో ఎన్నో సినిమాలు తీశారు. అలా మనకి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని ఏదైతే మన చట్టాలు చెబుతున్నాయో, మన రాజ్యాంగం చెబుతుందో, అలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తెర మీద హీరోలుగా చెలరేగిపోతూ ఉండటం అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన సమాజ పరిస్థితికి అద్దం పడుతుందని కొంతమంది చెప్తున్నప్పటికీ కూడా నెగిటివ్ ధోరణిలో. బట్ పుష్పరాజ్ మాత్రం పుష్పరాజ్ క్యారెక్టర్లో allu arjun ప్రదర్శించినటువంటి అభినయం ఆ పాత్రకి దేశవ్యాప్తంగానే కాకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ని తీసుకొస్తోంది అనేది మాత్రం నిస్సందేహం. అందుగురించే ఈరోజు ఆయనే కాదు, శ్రీవల్లి క్యారెక్టర్ చేసినటువంటి రష్మిక, అలాగే మనం వచ్చినటువంటి చావా సినిమాలో ఆమె యశుబాయ్ క్యారెక్టర్లో, అంటే సంభాజీ మహారాజ్ సతీమణి క్యారెక్టర్లో ఆమె చేసినటువంటి అభినయం, ఇలా ఇప్పుడు ఆమె పేరు కూడా దేశవ్యాప్తంగా మారిమోగిపోతుంది. మరి అలాంటి ఆ ఇద్దరూ కూడా allu arjun, రష్మిక మందన్న కలిసి చేసినటువంటి ఆ డ్యూయట్ ఏదైతే ఉందో ఆ peelings అనే సాంగ్ ఈరోజు మరి అమెరికాలో ఇలాంటి క్రేజ్ సంపాదించడం, దానికోసం కొంతమంది ఒక టీము ఆ పాటకి రిహార్సల్స్ చేసుకొని ఏకంగా 45 మంది కళాకారులు కళాకారిణులు ఆ పాటని ఆ NBA గేమ్లో ప్రదర్శించడం, దాని గురించి అంటే ఒక స్పెషల్ ట్రిబ్యూట్ ఇవ్వడం, నీరాజనాలు పలకడం ఆ పాటకి అనేది నిజంగానే మన తెలుగు సినిమా అలాగే ఒక భారతీయ సినిమాకి దక్కినటువంటి గొప్ప గౌరవం అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో మన తెలుగు సినిమా ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తుందో మరి చూడాల్సి ఉంది. సో ఇంకా ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ ఎన్నో క్రేజీ ప్రాజెక్టులు మన పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతున్నాయి. వీటిలో ఏవి కేవలం పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా పాన్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏవి క్రేజ్ సంపాదించుకుంటాయో, ఎలా ప్రభంజనం సృష్టిస్తాయో let us wait and see.